నర్సంపేటలో 25వ వార్డులో పోటీ చేస్తున్నటువంటి నాడెం సునీత శాంతికుమార్ గారి ఇంటికి రావడం జరిగింది. అన్న నమస్తే.
నమస్తే.
వదినమ్మ నమస్తే.
నమస్తే.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో అనుబంధం ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక రాష్ట్ర నాయకుడిగా గుర్తింపు ఉంది. అదేవిధంగా నర్సంపేట నియోజకవర్గంలో ఒక్క మాటలో చెప్పాలంటే ఎమ్మెల్యే స్థాయి నాయకులు మీరు. ఇటువంటి మీరు పార్టీ కూడా ఇటీవలనే మారడం జరిగింది. అంటే కేవలం కౌన్సిలర్గా పోటీ చేయడానికి మాత్రమే మీరు ఈ పార్టీలోకి వచ్చారా, లేదంటే ముందు ప్రణాళిక ఏమైనా ఉందన్న?
గతంలో ఇండిపెండెంట్గా ఇదే మా వార్డులో 19వ వార్డులో బీసీ మహిళగా మరి ఆనాడు మా శ్రీమతి మేడం సునీత గారిని నిలబెట్టడం జరిగింది. మరి మా వార్డు ప్రజల హక్కును చేర్చుకొని మరి అప్పుడున్న రాజకీయ పరిస్థితులలో మరి సమాంతరంగా అతి స్వల్ప ఓట్లతో సుతా మేము ఓటమి చెందినా కానీ ప్రజలు మాకు అంత పెద్ద గొప్ప తీర్పు ఇచ్చిందిగా నేను గొప్ప తీర్పుగానే భావిస్తున్నా. మా ప్రజలను ఎప్పుడు ప్రేమిస్తా, మా వార్డు ప్రజలు. ఎందుకంటే నేను ఒక ఇండిపెండెంట్, నాకు ఎలాంటి పార్టీ సపోర్ట్ లేదు, ఒక పెద్ద నాయకుడు తిరగలే. ఆ స్ఫూర్తితోటి ఈ వార్డు ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే ఒక చిరకాల మా కోరిక. అందులో నాకు రాజశేఖర రెడ్డి గారు ఉన్న పీరియడ్లో నేను మైనింగ్ డైరెక్టర్ ఉన్నప్పుడు ఇదే వార్డుల దాదాపు 10 లక్షల రూపాయలు పెట్టి నేను ఒక కమ్యూనిటీ హాల్ కట్టించిన. అక్కడ ప్రతి సంవత్సరం ఆర్య సమాజ్ జెండా ఎగిరేస్తారు. మరి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చిన వ్యక్తి. అదే కాకుండా కొద్దిగా పక్కకు పోతే మహిళా సంఘాలకు అప్పుడు నర్సంపేటలో ఎక్కడ సుత గ్రూపుల వైజ్గా ఎక్కడ బిల్డింగ్లు కట్టేయాలి. మరి 2005-06 విషయం నేను చెప్తున్నా. ఆనాడే నేను మహిళా సంఘానికి ఒక బిల్డింగ్ కట్టేయడం జరిగింది. నాకు వచ్చిన కొద్ది అవకాశం ఉన్నాయి. తర్వాత ఒక 20 లక్షల సీసీ రోడ్లు చేయడం జరిగింది. ఇక్కడ మాదన్నపేట చెరువు పార్కానికి పోయినప్పుడు అక్కడ ఏం జరుగుతాయంటే రైతు కూలీలు కాలువ దాటిపోయి పొలాలకు పోయి నాట్లేసే క్రమంలో నేను చిన్నప్పుడు చూసిన ఆ కాలువ దాటేటప్పుడు వరద బాగా వచ్చినప్పుడు ఈ మహిళలు దాటాలంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉండే. మరి నేను కళ్ళారా చూసినా కాబట్టి దాని మీద సుత ఒక చెక్ డ్యామ్ లాంటిది వేసి మోరి కట్టించి అక్కడ రైతులకు తాగడానికి సుత నేను ఒక బోరింగ్ సొంత ఖర్చుతోటి బోరింగ్ చేయించిన. ఇప్పుడు అవే నీళ్ళు అక్కడ ప్రజలు జరుగుతాను. అంటే నాకు వచ్చిన చిన్న అవకాశం ఉన్నాయి, నేను అది చేసిన. అందులోనే రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత నేను వారి కుటుంబం వెంబడి ఉన్నా కాబట్టి నాకు పవర్ లేదు కాబట్టి నేను ఎలాంటి ప్రజలకు చేయాలంటే వ్యక్తిగతంగా చేసుకుంటూ పోయినా కానీ పవర్ అనేది ఉండాలి, చిన్నదా పెద్దదా అని కాదు. అందుకే ఈ వార్డు ప్రజలు నన్ను హక్కున చేర్చుకుంటారనే ఒక ఆలోచనతోటి ఇక్కడ నుండే రాజకీయ ప్రస్థానం నా శ్రీమతి గారు, ఎందుకంటే ఒక బీసీ మహిళ అవకాశం వచ్చింది. ఎవరైనా చనిపోయినా బతికినా మంచి చెడు అన్నిటికీ మేము అటెండ్ అవుతాం. మా ఇల్లు కట్టి ఎవరు వచ్చినా ఆర్థికంగా మా జేబులో రూపాయి లేకున్నా కానీ మాట సాయంతో అయినా మేము 10 మందికి సాయం చేసే వ్యక్తులం. అలాంటి క్రమంలో మరి బీఆర్ఎస్ పార్టీలోకి ఎందుకు వచ్చిందంటే రాజకీయాలలో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. ఇప్పుడున్న మాజీ శాసనసభ్యులు నా ఆత్మీయ స్నేహితుడు, ఒక రకంగా చెప్పాలంటే ఆత్మీయ స్నేహితుడు. మీ ఇద్దరం కలిసి ఒకటే యూత్ కాంగ్రెస్లో జర్నీ మొదలుపెట్టినాం. ఆయన నాకంటే ఒక 1 ఇయర్ పెద్దవాడు అయినా కానీ మేమిద్దరం కలిసిమెలిసి రాజకీయాల్లో పనిచేసిన వ్యక్తం. మరి ఇక్కడ ఉన్న చాలామందికి తెలుసు, రాజకీయంగా ఆయన బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఉన్నా నేను వైఎస్ఆర్ కుటుంబం బట్టి జర్నీ చేసినా కానీ ఏ రోజు మా మధ్యలో ఎక్కడ సుత వ్యక్తిగతమైన విషయాలలో కానీ ఎక్కడ కానీ దూషించుకున్న సందర్భాలు లేవు. ఎందుకంటే రాజకీయ విభేదాలలో మాట్లాడినాం కానీ ఎక్కడ మాట పొల్లు పోయి ఆయన నన్ను నేను ఆయన లేదు. కాబట్టి ఒకసారి దాన్ని పరిస్థితుల ప్రభావంతో ఈరోజు మా శ్రీమతి గారి గెలుపు గురించి నేను రాజకీయాల్లో కొనసాగాలి, ఏదో ఒక కాడ టర్నింగ్ ఉండాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నాను.
మీ ఆత్మీయ మిత్రుల్ని గుర్తు చేసుకున్నారు ఈ సందర్భంగా, ఇద్దరు కలిసి జర్నీ చేశారని చెప్పారు. అటువంటి మీ ఆత్మీయ మిత్రుణ్ణి ఓడించడంలో కూడా మీ పాత్ర ఉందని అనుకుంటున్నానన్న.
ఆత్మీయ మిత్రుని ఓడించాలని కంకణం కట్టుకొని ఎక్కడ సుత కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓట్లు వేయాలని నేను ఏడ సుత కండువ కప్పుకొని కానీ ఏ సభలలో సమావేశాలు కానీ నేను ఎక్కడ చెప్పలే. అది ప్రజలు కోరుకున్నారు. ఎందుకంటే అప్పటికే 10 సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలన జరుగుతున్న సందర్భంగా మరి ప్రజలకు అనేకమైన వాగ్దానాలు చేసిండు. ముఖ్యంగా ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే మహిళలు 2500 మహిళా సోదరిమణులకు ఇస్తాం, వితంతువులకు, వికలాంగులకు, మరి అంగ వికలాంగులకు 4000 పైచిలకు ఇస్తామనే ఈ రెండు వాగ్దానాలతోటి ప్రజలు వాళ్ళను హక్కున చేర్చుకొని ఓట్లేస్తే 2 సంవత్సరాల కాలం జరిగినా కానీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి బిల్ల పెంచిన పాపన పోలే. నేను ఎప్పుడు సుదర్శన్ రెడ్డిని వ్యక్తిగతంగా రాజకీయ కోణంలో చూసినా కానీ వ్యక్తిగతంగా ఎన్నడూ సుత తక్కువ చేసి ఎక్కడ సుత మాట్లాడలేదు సుదర్శన్ రెడ్డి. సుదర్శన్ రెడ్డి అంటే ఉద్యమ నాయకుడు, ప్రజలలో కష్టపడి ఎదిగిండు. ఒక పార్టీ ఏదైనా లైన్ ఇస్తే నేను చూసినా కదా, కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్లో మేము పనిచేసినా కదా, ఒక లైన్ ఇస్తే డే అండ్ నైట్ కష్టపడి మేము పనిచేసి ఆ వర్క్ పూర్తి చేసేది. అలాంటి వ్యక్తిత్వం ఉన్న నాయకుడు సుదర్శన్ రెడ్డి. సుదర్శన్ రెడ్డిని నేను ఓడియేందుకు ప్రత్యేక ప్రణాళిక వేసుకొని ఎక్కడ తిరగలే. కాకపోతే ఏంటంటే అప్పుడు ఉన్న పరిస్థితులలో రాజకీయంగా ప్రజలు కాంగ్రెస్ చెప్పిన మోసపూరితమైన వాగ్దానాలను నమ్మి వేసిండు. ఇవాళ అదే ప్రజలు నోరు నెత్తి కొట్టుకుంటున్నారు, ఎందుకన్నా ఎత్తి కాంగ్రెస్ పార్టీకి ఇవాళ మనకు వచ్చింది ఏమున్నది? ఆ 2000 పింఛన్ అయినా ఆ పెద్ద మనిషి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇచ్చిన 2000 ఇప్పుడు ముసలోళ్ళు తీసుకుంటారు. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఎక్కడన్నా చేసిందా?
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అధికారంలో ఉన్న పార్టీని ఎదుర్కోవడానికి మీ దగ్గర ఉన్న అస్త్రాలు ఏంటి? అదేవిధంగా ఒక మహిళగా ఉచిత బస్సు లాంటి పథకాలు ప్రవేశపెట్టారు కాంగ్రెస్ పార్టీ.
దాన్ని ఎలా ఎదుర్కొని మీరు ఓటును క్యాచ్ చేసుకుంటారు అని?
వైఎస్ఆర్ ఉన్నప్పుడు అభయహస్తము అవి కట్టించుకున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అవి అమలు అవుతాయేమో అనేసి మేము అనుకున్నాం. 2 సంవత్సరాలు వెయిట్ చేసినాం. వెయిట్ చేసినా కూడా అవి అమలు అవ్వటం లేదు. మేము మహిళా సంఘాలు మీటింగులు పెట్టుకున్నప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు. వచ్చినప్పుడు మేము వాళ్ళను నిలదీసి అడగడం జరిగింది. దానికి సమాధానం చెప్పకుండా దాటేసుకుంటూ వెళ్ళడం జరిగింది.
ఈరోజు జరుగుతున్నది ఏంటంటే, ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాల తర్వాత మన నర్సంపేటలో జరుగుతున్న అభివృద్ధి మీద ప్రజలకున్న అవగాహన చాలా గొప్పగా ఉన్నది. ఎందుకు అంటే గౌరవ ఎమ్మెల్యే గారిని ప్రభుత్వంలోకి తీసుకొచ్చింది ప్రజలు, ఓట్లు వేసి తీసుకొచ్చింది. అది నేను కావచ్చు, నువ్వు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రభుత్వాన్ని మార్పు కోరుకున్నారు. మరి 2 సంవత్సరాలల్లా మన యొక్క ఎమ్మెల్యే గారు గౌరవ ముఖ్యమంత్రి గారితో సఖ్యత లేకుండా 2 సంవత్సరాలు వాళ్ళ ఇద్దరి మధ్యలో జరిగిన అదేదో కలవకపోవడంతో ఇక్కడ ఎస్పెషల్లీ అభివృద్ధి అనేది ఆగిపోయింది. ఎందుకంటే నేను ఒక 30 ఏళ్ళు రాజకీయాలలో ఉన్నా, ఇదే మాధవరెడ్డి గారిని టీడీపీ పార్టీలో ఉంటే తీసుకొచ్చే దాంట్లో కీలకంగా పెద్ది సుదర్శన్ రెడ్డి, నేను అప్పుడు యువ నాయకులం. మరి మాధవరెడ్డి గారు తెలుసు మేము ఎంత కష్టపడ్డామో, ఏం చేసినామో, తీసుకొచ్చినాం, అదొక భాగం. కాకపోతే ఏంటంటే అభివృద్ధిని కోరుకుంటాను. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ సుదర్శన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులు సుత చాలా గొప్పగా ఉన్నాయి. ఒక గిరిజన సైనిక్ స్కూల్ తీసుకొచ్చిన మామూలైన విషయం కాదు. ఈరోజు గిరిజన బిడ్డలంతా అక్కడ సైనిక్ స్కూల్లో అద్భుతంగా చదువుకుంటారు. అందులో సుదర్శన్ రెడ్డి కొడుకు సుత చదువుకుంటున్నట్టున్నాడు. మరి అట్లాంటి ఒక ఎమ్మెల్యే కొడుకు సుత అట్లా చదువుకుంటాను. అలాంటి కార్యక్రమాలు తప్పేమున్నది? మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిండు, డయాగ్నోస్ సెంటర్ తీసుకొచ్చిండు, అనేకమైన పిఎస్సీలు తీసుకొచ్చిండు. అభివృద్ధికి చేయలేదని కాదు, 100% వాళ్ళు చేసిండు. వీళ్ళు చేస్తారనే అవకాశం ఇస్తే నువ్వు ముఖ్యమంత్రితో నీకు సఖ్యత లేనప్పుడు ఇక్కడ అభివృద్ధి ఎట్లా జరుగుతుంది అనేది ఒక నేను క్వశ్చన్ చేసుడు కాదు, సామాన్యమైన ప్రజలు ఈరోజు క్వశ్చన్ మార్క్గా ఉన్నది. ఇక్కడ నర్సంపేటలో మున్సిపల్ ఎన్నికలు స్టార్ట్ కాగానే రాత్రి రాత్రే ఇస్తాను, రాత్రి రాత్రే ఇస్తాను శిలాపలకాలు. మరి 2 సంవత్సరాల కాలంలో ఎక్కడ పోయింది? మరి ఆ 40 కోట్ల రూపాయలు చూస్తే తడుకొని ఉండి పెద్ది సుదర్శన్ రెడ్డి తెచ్చి ఎన్నికల వల్ల టెండర్లు పెట్టి అన్ని అగ్రిమెంట్లు అయినాక ఈ మాధవరెడ్డి గారు వచ్చి వాటిని అన్ని రద్దు చేసి మరి వారే కాంట్రాక్ట్ తీసుకొని వారే చేస్తున్నారు. మరి ఆ చేసే పనులలో సుధా కనీసం నాణ్యతను ఉండాలి కదా, కనీసం ఒక విజన్ ఉండాలి కదా, ఒక రోడ్డు పోసేటప్పుడు ఒక పద్ధతి ఉండాలి కదా. ఇష్ట రాజ్యంగా పోతాను. ఇక ఇంకోటి చెప్తానైతే వాళ్ళ అనుచరగణానికైతే వాళ్ళకి అసలు అద్దె అదుపు లేదు మాటలు మాట్లాడేదానికి. ఒక గౌరవపరంగానైనా మాట్లాడండి, ఎదగాల రాజకీయాలు. నేను సుత 2005లో రాష్ట్ర ఖనిజ అభివృద్ధి సంస్థ డైరెక్టర్ చేసిన, రాజశేఖర రెడ్డి గారితో అడుగులో అడుగులో పాదయాత్ర చేసిన, అనేక మంది పెద్ద నాయకులతో ఉన్నారు. మా ఇంటికి విజయమ్మ గారు వచ్చిండ్రు, షర్మిల గారు వచ్చిండ్రు.
అనేక పెద్ద పెద్దలతో సంబంధం లేదు. మరి ఎక్కడ చూస్తే నేను ఏ రాజకీయ నాయకుని కానీ కించపరిచే విధంగా లేను. మరి ప్రజలు ఆలోచిస్తున్నారు, వాళ్ళ భాష, వాళ్ళ విధానం. మరి మాకైతే అలాంటి లేదు. మేము ఒక్కటే ప్రజలకు సేవ చేయాలి, చేతనైన పని చేయాలి. ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నికైతే అనేకమైన పనులు చేసేందుకు వెసులుబాటు ఉంటుందనే ఉద్దేశంతో ఇవాళ మా శ్రీమతిని బీసీ మహిళ, ఒక మహిళను గెలిపించుకుంటారని మాకు ఆ నమ్మకం ఉన్నది. ఖచ్చితంగా మేము ముందుకు పోయి ప్రజలకు మంచి చేస్తాం.
మీరు గెలిచిన తర్వాత ఇక్కడ తక్షణం చేసే పనులేంటి?
ఈ వార్డులో సమస్యలు బాగానే ఉన్నాయి. ముఖ్యంగానైతే వాటర్ సమస్య ఉన్నది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయి. ప్రజల ఆశీర్వాదంతో మేము అఖండమైన విజయం సాధిస్తాం. మేము విజయం సాధించిన తర్వాత ఈ పనులు, వాటర్ సమస్య అయినా కానీ, విద్యుత్ దీపాలైనా కానీ అవి కూడా చేయాలనేసి మేము అనుకుంటున్నాం. మాకు వచ్చే గౌరవ వేతనం కూడా మేము ప్రజల అభివృద్ధి కోసమే ఖర్చు చేద్దాం అనేసి అనుకుంటున్నాం.
ఈరోజు మా శ్రీమతి గారు చెప్పినట్టు అదే కాకుండా ఇంకా చాలా విజన్స్ ఉన్నాయి. ఈ వార్డు ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, గతంలో సుతా పోటీ చేసినప్పుడు మీరు అందరు ఆశీర్వదించిండ్రు, ఒక అన్నగా, ఒక తమ్మునిగా, మీ ఇంటి బిడ్డగా, వాస్తవంగా మీ ఇంటి బిడ్డగానే మీ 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 ముందు పెరిగిన వాళ్ళమే కాబట్టి మీ ఆశీర్వాద బలం మాకు కొండంత అండ ఉంటుంది. మీ అందరికీ ఎల్లవేళలా సేవ చేసేందుకే మేము రాజకీయాల్లోకి వచ్చిన. ఇప్పుడే మిత్రుడు అడిగిండు, రాష్ట్ర స్థాయి నాయకునివి, రెండు తెలుగు రాష్ట్రాలలో నీకు పరిచయాలు ఉన్నాయి, ఇంత చిన్న పదవికి ఎందుకు వచ్చినామంటే సేవ చేయాలంటే పెద్ద పదవులనే చేయాల్సిన అవసరం లేదు, చిన్న పదవిలో చేయొచ్చు. ఒక మహిళకు అవకాశం వచ్చింది, మహిళలు రాజకీయాల్లోకి తీసుకురావాలి. ఇప్పుడు నేను కూడా నిలబడ్డది కాదు, నా శ్రీమతి నిలబడ్డది కాబట్టి ఒక మహిళలను రాజకీయాల్లోకి తీసుకొచ్చే ఒక సంకల్పంతో పోయినసారి ఇప్పటి వరకు ప్రయత్నంలో ఉన్నారు. మీ ఆశీర్వాద బలంతో, మీ దీవెనలతో అఖండ మేయర్తో గెలిచిన తర్వాత ఈ వార్డులో ఎస్పెషల్లీ వాటర్ సమస్య ఉన్నది, డ్రైనేజ్ సమస్య ఉన్నది, విద్యుత్తులు దీపాలు సుత సరైన టైంకి వేయరు. అదే కాకుండా ఈ వార్డుకు సంబంధించిన గల్లీ గల్లీకి సీసీ రోడ్ వేయాల్సిన అవసరం ఉన్నది, ఇంటర్నల్ రోడ్ వేయాల్సిన అవసరం ఉన్నది. ఈ వార్డుకు సంబంధించిన ఏ సమస్యలైనా ఒక కౌన్సిలర్గా గెలవంగానే మేము ఒక నియంత లెక్క నియంత పరిపాలన చెయ్యం. ప్రజల అభిష్టం మేరకు, ప్రజల కోరిక మేరకు ఈ వార్డులో ఉన్న అనేక రకాలైన, అనేక మతాలైన, అనేక కులాలైన సమిష్టి నిర్ణయంతో ఈ వార్డుకు సంబంధించిన ఒక అభివృద్ధి కమిటీ అనేది ఒక ఫామ్ చేస్తాం గెలవంగానే. చేసి అందులో ఒక రిటైర్మెంటో లేకపోతే ఒక ఎలాంటి రాజకీయ పార్టీకి సంబంధం లేని వ్యక్తిని దాని ఆ కమిటీకి ఒక అధ్యక్షుని చేసి వారి యొక్క ఆలోచన విధానంతో, ఉదాహరణకు గెలిచిన తర్వాత ఒక 10 లక్షల రూపాయలు వార్డు అభివృద్ధి నిధుల గురించి కౌన్సిల్లో మాకు శాంక్షన్ అయితే ఆ 10 లక్షల రూపాయలు నా అనుయాయులకో, నా వెనక తిరిగేటోనికో, లేకపోతే నా జెండా మోసేటోనికో ఇచ్చే సంస్కృతికి పక్కకు పెట్టి కేవలం ఈ వార్డులో ఉన్న కమిటీ ముందర పెట్టి మన వార్డుకు 10 లక్షలు వచ్చినాయి, ఎక్కడ ఎమర్జెన్సీ ఉన్నది, ఎక్కడ ప్రజలకు అవసరం ఉన్నది, ఇది ఎంతవరకు దీన్ని 100కు 100% వినియోగం చేయాలనే ఆలోచనతోటి చేయాల్సిన అవసరం మేము ఒక విజన్ తయారు చేసినాం. అదే కాకుండా ఈ వార్డులో చాలామంది పిల్లలు ఎడ్యుకేటెడ్ చదువుకున్నారు, కాంపిటీషన్ ఎగ్జామ్స్కి పోతున్నారు. పాపం పేదవాళ్ళు, వాళ్ళు బుక్స్ కొనలేక ఎక్కడెక్కడో కోచింగ్ సెంటర్లో ఉండి లక్షల రూపాయలు పెట్టి తల్లిదండ్రులకు దూరంగా ఉంటారు. నాకు ఒక సంకల్పం ఉన్నది, నేను ఇక్కడనే ఒక కమ్యూనిటీ హాల్ కట్టించిన అప్పుడు ఆ కమ్యూనిటీ హాల్లో నేను వాళ్ళకి ఒక లైబ్రరీని ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన ఉన్నది. అందులో దాతల సహకారంతో అలా బుక్స్ పెట్టి అంచెలంచెలుగా బుక్స్ పెట్టి ఒక మంచి లైబ్రరీ తయారు చేస్తే ఉచితంగా వచ్చి పిల్లలు వాళ్ళకి కావాల్సిన బుక్స్ చదువుకుంటే వాళ్ళు ఒక మంచి ఎడ్యుకేషన్ ప్రయాణంలో ఎంతో అంత మనం సాయం చేసినట్టు అది నా యొక్క విజన్ ఉన్నది. అదే కాకుండా ఈరోజు యువత మద్యానికి అలవాటు అవుతున్నారు, గంజాయికి అలవాటు అవుతున్నారు, గుట్కాలకు అలవాటు అవుతున్నారు, వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు. కానీ పెంచి వాళ్ళను చదివిస్తే ఇవాళ ఒక్కొక్క పిల్లలను చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. నా రాజకీయ నాయకులకు ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, అలా వాళ్ళ తాగుబోతులుగా తిరుగుబోతులుగా మన ఓట్ల అవసరాల గురించి వాళ్ళను చెడగొట్టకండి దయచేసి. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎన్నో ఆశలతోటి చదివిస్తారు వాళ్ళ పిల్లలను. కాబట్టి నా ప్రత్యేకమైన శ్రద్ధ ఏంటంటే ఈ వార్డులో వారికి ఒక జిమ్మును ఏర్పాటు చేయాలి, ఒక యోగా సెంటర్ని ఏర్పాటు చేయాలి, ఒక వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఈరోజు షుగర్లు బీపీలు ఉన్నాయి. మా పక్కనే కాలేజ్ గ్రౌండ్ ఉన్నది, అందులో సుధా ఒక వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలని ఒక సంకల్పంతో ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో వచ్చినాం. కానీ ఏదో గెలిచిన తర్వాత ఈ యొక్క పదవిని అడ్డు పెట్టుకొని, అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఎవరిని పడితే వారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే విధానంలో మేము పోము. ఈ పదవిని అడ్డు పెట్టుకొని ఆ ధన సంపద ఏదో ఉన్న దాంట్లో మేము చదువుకొని బతికే మనస్తత్వం ఉన్న నా ఆరంభాలకు పోను. నాకేదో పెద్ద పెద్ద కార్లు లేవు, పెద్ద పెద్ద వ్యవహారాలు లేవు, నేను ఉన్న దాంట్లో ఉంటా. దయచేసి ప్రజలు ఆలోచన చేయండి, ఒక మంచి నాయకుడిని ఎన్నుకోండి. ఎందుకంటే పిలిస్తే రావాలి, అహంభావం పనిచేయదు, విచ్చలవిడితనం పనిచేయదు. ఒక వ్యక్తిని మనం గౌరవించడం నేర్చుకోవాలి ఫస్ట్ రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు. అది చిన్నోడు కావచ్చు, పెద్దోడు కావచ్చు. రాజకీయంగా విమర్శలు చేసుకుందాం, ఆ విమర్శలు ఎట్లుండాలి? సద్విమర్శలు ఉండాలి. వ్యక్తిగత విమర్శలు మన స్థాయికి మించి మాట్లాడుతున్నారు, అదంతా ప్రజలు గమనిస్తారు. అందుకే మేము రాజకీయాలలో యువతకు ఒకటే చెప్తున్నాం, ప్రజాసేవ గురించే, ప్రజల గురించి మంచి మనిషితోటి మంచి స్నేహంతో ఉండండి. దయచేసి ఈ ఆడంబరాలకు పోకండి, మీరు ఈ తాగుళ్లకు గుటుకాలకు బానిసలు కాకండి, మీ తల్లిదండ్రులను క్షోభ పెట్టకండి. ఈ జరిగే 10 రోజులు 15 రోజులు ఎన్నికల సమయంలో విచ్చలవిడిగా తాగి మీ ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకోకండి. మీకు నచ్చిన ఎవరికన్నా నిజాయితీ పరుడికి పనిచేసే వ్యక్తిని, ఈ పార్టీ ఆ పార్టీ అని జరగకుండా మంచి వ్యక్తిని ఎన్నుకోండి అని నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో అనుబంధం ఉన్న మీరు ఇంతకు ముందు కూడా నవంబర్ 1వ తారీఖు నాడు పాప పెళ్లికి విజయమ్మ గారు రావడం జరిగింది. విజయమ్మ గారు సహజంగా ఎటువంటి ఫంక్షన్లకు దేనికి వెళ్ళదు. మీ మీద ఉన్న అభిమానం, మీరు వాళ్ళ ఇంట్లో ఒక కొడుకుగా ఉన్నారు, మిమ్మల్ని అభిమానించి పాపను దీవించడానికి వచ్చారు. అంటే వారికి ఉన్న అనుబంధాన్ని చెప్పడానికి గుర్తు చేస్తున్నా. అంతకు ముందు వారి కూతురు అయినటువంటి షర్మిల గారు నర్సంపేటలో బస్సు యాత్ర చేశారు. నర్సంపేటలో బస్సు యాత్ర చేస్తున్న క్రమంలో చంద్రపేట దగ్గర కొంతమంది అడ్డుకున్నారు. అడ్డుకోవడమే కాకుండా బస్సును కూడా తగలబెట్టారు. అంటే ఇటువంటి సమయంలో కూడా మీరు అడుగడుగున ఉండి ఆమెను సురక్షితంగా పంపించే ప్రయత్నం చేశారు. ఇంత అనుబంధం ఉన్న మీరు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆ కుటుంబానికి ఎన్నో అనుబంధాలు ఉన్నాయి. ఇంత అనుబంధం ఉన్న మీరు ఇటీవలనే టీఆర్ఎస్లోకి రావడం, అంటే ఇటీవలనే బీఆర్ఎస్లోకి రావడము కేవలం కౌన్సిలర్గా పోటీ చేసి గెలవాలనే ఒక స్వార్థ ఆలోచనతో వచ్చారా, లేదు అంటే ఇంకేమన్నా ఆలోచనలు ఉన్నాయా?
ఓన్లీ స్వార్థపు ఆలోచనలు అనేది నాకు ఎప్పుడూ లేవండి దయచేసి. ఎందుకు అని అంటే నేను నిజాయితీతోటి బతికిన, నిజాయితీతోటి రాజకీయాలు చేసిన. నాకు ఇలా రాజకీయాలు నేర్పింది ఆ కుటుంబం, మంచిగా ఉండాలని నేర్పింది ఆ కుటుంబం, మాట ఇస్తే మాట తప్పదని నేర్పింది వైఎస్ఆర్ కుటుంబం. ఎప్పుడు ఏ వేదిక మీద ఉన్నా ఇంకెక్కడున్నా వైఎస్ఆర్ కుటుంబం గురించి గొప్పగా మాట్లాడే వ్యక్తిని, వాళ్ళని మర్చిపోను. కాకపోతే ఇక్కడ నేను ఒక కౌన్సిలర్గానే ఆ పార్టీ మారిందని మీరు అనుకుంటారు, కాదు. తెలంగాణలో ఉన్న సెంటిమెంట్ ప్రకారంగా చూస్తే తెలంగాణలో అనేకమైన సంక్షేమ ఫలాలు ప్రజలకు అందాలంటే ఏదో ఒక రాజకీయ వేదిక కావాలి. మాలాంటి మా మిస్సెస్ లాంటి వాళ్ళు చూస్తే ఎంతోమంది రావాలి. కాబట్టి మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయానికంటే ముందు సుతా నేను అనేకమైన నర్సంపేట పట్టణంలో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఏదో వార్డులో నిలబడితే వార్డులోనే పనిచేసినాను కాదు కదా. అక్కడ ద్వారకాపేటలో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి సుమారుగా 7-8 లక్షల గ్రానైట్ ఇప్పించడం జరిగింది. మరి 28, 29 డివిజన్ల సిఎస్ఐ చర్చి నా క్రైస్తవ మిత్రులందరూ అడుగుతా అక్కడ సుతా ఒక 10 లక్షల రూపాయల గ్రానైట్ ఇప్పించడం జరిగింది. మరి ఇంతకుముందే చెప్పిన ఒక కమ్యూనిటీ హాల్ కట్టించినాం, ఒక మహిళా హాల్ కట్టించినాం, రైతుల గురించి అక్కడ కల్వర్టు కట్టించినాం, శివాంజనేయ టెంపుల్ సుతా స్టీల్ రైలింగ్ సుతా పెట్టినాం, ఆ దేవుని సుతా. అన్ని మతాల అన్ని వర్గాల వరకు నాకు చేతనైన సాయం చేస్తా. కేవలం ఒక కౌన్సిలర్ గురించి నేను రాజకీయాలు మారినాను కాదు, ఇంకా ఇంకా ప్రజలకు చేయాలంటే ఏదో ఒక ప్లాట్ఫామ్ కావాలి. ఆ ప్లాట్ఫామే బీఆర్ఎస్గా సరి అయింది. ఎందుకంటే తెలంగాణ తెచ్చిన పార్టీ ఇక్కడ ఒక విజన్ తోటి కేసీఆర్ గారు పనిచేసిండ్రు. ఆయనకు అనుబంధంగా మరి పెద్ది సుదర్శన్ రెడ్డి గారు సుత ఇక్కడ అనేకమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా యువతను ఒక దారిలోకి తీసుకొచ్చిండు, ఒక పక్క మహిళలను ప్రోత్సహించిండు, ఒక పక్క అగ్రికల్చర్ను ప్రోత్సహించిండు. మరి అగ్రికల్చర్ గురించి గొప్పగా చెప్పాలంటే వాస్తవంగా నా చిన్నప్పటి నుండి ఓంకారు ఎమ్మెల్యే ఉన్నప్పటి నుండి వింటాను, ఏదో అక్కడ అడవిలోకి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి పాకాలను పడేస్తారట, పాకాలను పడేస్తారట, ఏదో గుట్టం దొరుకుతారట అని ఊరికే అనుకునేది. ఇలా అది కాదు, సుదర్శన్ రెడ్డి చేసిన గొప్ప పని గురించి చెప్తాను. సరే, రాజకీయాలలో ఆయన వేరే పార్టీలు ఉన్నప్పుడు, నేను ఈ పార్టీలు ఉన్నప్పుడు సుతా ఈ విషయం మీద గొప్పగానే చెప్పిన. పాకాలకు గోదావరి నీళ్ళు తీసుకొచ్చి పాకాల చెర్లేసిండు. తప్పేం చేసిండండి ఆయన?
ఒక మెడికల్ కాలేజ్ చెప్పిండు. అదే స్ఫూర్తితోటి నా మిత్రుడు ఒక ఎమ్మెల్యే అయ్యిండు, నా సమకాలికుడు రాజకీయాలలో. మరి నేను సుత వారి బాటలో నడిచి గొప్పగా పోయి ప్రజలకు పనిచేద్దామని ఒక ఆలోచనతోటి నిర్ణయం తీసుకున్నది అప్పటిగా ఒక చిన్న ఈ కౌన్సిలర్ గురించి కాదు, కౌన్సిలర్ అనేది ఆమె ఒక మహిళకు ఒక రిజర్వేషన్ వచ్చింది కాబట్టి మహిళలు సుత ముందుకు ప్రోత్సహించాలి కదా అనే ఉద్దేశంతో తప్పిడిచ్చి కానీ వైఎస్ఆర్ కుటుంబాన్ని నేను పక్కకు పెట్టి వేరే పోయినా అనేది కాదు. ఏ వేదిక ద్వారానైనా వైఎస్ఆర్ని ఎప్పుడైనా తలుసుకుంటా. ఇప్పుడున్న కాంగ్రెస్ లీడర్లు సుత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి స్మరణ, వారి నామము పలకకుండా ఏ వేదిక మీద లేదు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి కాంచి మొదలు పెడితే క్యాబినెట్ వరకు వారు అట్లాంటి పనులు చేసిండ్రు. వారికి రిలేటెడ్గా సుత కేసీఆర్ గారు గొప్ప గొప్ప పనులు చేసిండు. ప్రజలందరూ అనుభవిస్తున్నారు. ఇవాళ ఉచిత కరెంటు కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, అనేకమైన సంక్షేమ పథకాలు చేసిండు. 2000 రూపాయలు ముసలిళ్ళకి ఇచ్చిండు. ముసలి హ్యాపీగా 2000 రూపాయలు వాని కొడుకో కోడలో పట్టించుకోకుండా వీళ్ళ పోయి 2000 తెచ్చుకుంటే ఏదో బతుకుతాను, అదంతా గొప్ప కార్యక్రమే కదా. కాబట్టి అట్లాంటి వేదిక మేము వేచి చూసినాం 2 సంవత్సరాలు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేస్తుందో ఏం చేస్తుందో అంటే ఏం చేసిందంటే ఏమి చేయలే. ఏం చేసింది? ఒక మహిళలకు బస్సు ఉచితంగా ఇవ్వగానే వాళ్ళ ఇంట్లో పొట్టకి వెళ్తుందా? వెళ్తుందా అండి? మరి అలాంటి కార్యక్రమాలు కాదు కదా, మహిళలు ప్రోత్సహించాలి. రాజశేఖర రెడ్డి గారు పెట్టినప్పుడు అభయహస్తానికి సంబంధించిన వాళ్ళు పొదుపు చేసుకున్న పైసలు చూత ఇయ్యలేని దిక్కుమాల స్థితిలో ఉన్నది ఈ ప్రభుత్వం. మహిళల గురించి చెప్పాలంటే ఏం చేస్తారు? మహిళలకు 2500 ఇస్తానన్నారు. ఇప్పుడు నేను రైతు బిడ్డనండి, ఇప్పుడు యాసింగ్ చదువుతాను, ఇప్పటి వరకు రైతు బంధు వల్లే. తులం బంగారం అన్నావు. ఏ పేదింటి పిల్లలు పెళ్లి చేసుకుంటే అరే తులం బంగారం ఇస్తారట రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని పాపం మహిళలు ఆశపడి వేసే. ఒక్కరికన్నా కనీసం తులం పక్క పెట్టి అర తులం అన్న ఇచ్చినాను. మరి పేదింటి పిల్లలు ప్రభుత్వ హాస్పిటల్లో కాన్పులు చేసుకుంటే కేసీఆర్ కిట్ అని ఎంత అద్భుతంగా ఉండండి. కేసీఆర్ కిట్ అది మహిళలకు సంబంధించిందే. మరి ఎందుకు తీసేసింది ఆ కిట్టు? ఆ రాజకీయాలు చేయాలి, కానీ అవతల పార్టీలు సుతా మంచి పనులు చేసినప్పుడు వాటిని ఆస్వాదించాలి, వాటిని కంటిన్యూషన్ చేయాలి. ఈ ప్రభుత్వానికి ఆ విజ్ఞత లేదు, ఎంతసేపు కక్ష ధోరణి. అదే రాజశేఖర రెడ్డి గారు 108 పెట్టిండు, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి అనేక సందర్భాల్లో చెప్పిండు కేసీఆర్ గారు. ఎక్కడ అసెంబ్లీలో ఏదో పరకాల పోతా అంటే యాక్సిడెంట్ నా ముందే జరిగింది, కుయ్యి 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 అనుకుంటా 5 నిమిషాలలో వచ్చి ఆ పేషెంట్ తీసుకుపోతే వాని ప్రాణం బతికింది. అంటే ఆయన వేరే పార్టీ ఆయన, మరి తెలంగాణ ఉద్యమానికి కేసీఆర్కు ఆయనకు రాజకీయంగా విభేదాలు ఉన్నా కానీ చెప్పిండు కదా, ఒప్పుకున్నదా? మరి వీళ్ళకి అలాంటి ఆలోచన వస్తుందా? ఏ ఒక్కరోజన్నా ఈ మంచి పని చేసేయాలని చెప్తా అలా గతంలో చేసినవి స్మరించుకుంటూ ఇంకా కొత్తవి తీసుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉండదు. 2 సంవత్సరాలు వెయిట్ చేసింది ప్రజలు. ఏమున్నది మొన్న చూసిండ్రు కదా నర్సంపేట నియోజకవర్గ పరిధిలో సర్పంచుల ఎన్నికలలో 2 సంవత్సరాల అధికారంలో ఉన్నది కదా కాంగ్రెస్ పార్టీ, 60-40%. ఆ 40%లో మేజర్ పంచాయతీలు మొత్తం బీఆర్ఎస్ కైవసం చేసుకున్నారు. ఎవ్వి 2000, 3000, 4000 ఉన్న స్ట్రెంత్ ఉన్న పంచాయతీ. మరి ఎందుకు వేసిండ్రు? 6 హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి నర్సంపేట నియోజకవర్గానికి, మండల హెడ్ క్వార్టర్స్. 5 మండల హెడ్ క్వార్టర్లు బీఆర్ఎస్ కైవసం చేసుకున్నారు సర్పంచ్. నేను అదే చెప్తున్నా, రేపు జరగబోయే నర్సంపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న 30 వార్డులల్లా ప్రజలు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేస్తారు, అఖండ మెజారిటీతో గెలిపిస్తారు. ఈ ప్రభుత్వానికి 2 సంవత్సరాలు ఇంకా సమయం ఉన్నది. ఆ 2 సంవత్సరాల సమయం తర్వాత 3 సంవత్సరాల మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. ఇక్కడ శాసనసభ్యులు మరి పెద్ది సుదర్శన్ రెడ్డి గారు వారు సుతా ఉన్నతమైన పదవిలో ఉంటాడు. ఈ ప్రాంత అభివృద్ధిని ఎక్కడైతే కుంటుపడ్డదో, ఎక్కడైతే ఆగిపోయిందో, ఎక్కడైతే వాళ్ళ విజన్ను వీళ్ళు గండికొట్టిందో వాటినన్నింటిని పూర్తి చేసే సత్తా దమ్మున్న నాయకుడు మా మిత్రుడు సుదర్శన్ రెడ్డి గారు. కాబట్టి దయచేసి ప్రజలు, 25వ వార్డు ప్రజలు, పట్టణ ప్రజలు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మంచి అభ్యర్థులను ఎన్నుకోండి. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ తెచ్చిన ప్రభుత్వం, ఒక విజన్ ఉన్న ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి మంచిగా ముందుకు తీసుకుపోవాలనే ఒక విజన్ ఉన్న నాయకుడు కేసీఆర్ గారు. దయచేసి చెప్తున్నా, ఈ 4 రోజులే మద్యం పోతారు, పంచపక్ష పర్వణాలు పెడతారు, ప్రేమలు చూపెడతారు, బంధుత్వాలు కలుపుతారు, కులాలు కలుపుతారు, అన్నిటికీ ముందుకు తీసుకొస్తారు. ఈ 4 రోజులే మద్యం పోతారు, డబ్బులు ఆశ చూపెడతారు. నీ వ్యక్తిగతమైన సమస్యలు ఏమైనా ఉంటే వాటిని సుత వెలుగులో తీసుకొచ్చి అడ్డం పెట్టి బెదిరింపులకు పాల్పడి ఓటును తన్నుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల ఆలోచన చేయండి, నర్సంపేట అభివృద్ధిని ఆకాంక్షించండి. మనం అందరం కలిసి అభివృద్ధి గురించి ముందుకు పోదాం, శాంతిని కోరుకుందాం, మన పిల్లల భవిష్యత్తుకు ఒక భరోసా ఇచ్చే నాయకుని ఎన్నుకుందాం, ఆ దిశగా అడుగులేద్దాం. రాజకీయ జెండాల కంటే అభివృద్ధిని కోరుకుందాం. ఆ అభివృద్ధి ఎవరితో జరుగుతుందో ఒక్కసారి ఆలోచన చేసి ఓటేయని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
వార్డు ప్రజలు విజ్ఞులు, ఎలాంటి నాయకుడు కావాలనో వాళ్ళకు తెలుసు. ఈ వార్డు ప్రజలందరూ మంచి నాయకులను ఎన్నుకుంటారని ఆశిస్తూ.
25వ వార్డులో పోటీ చేస్తున్న నాడెం సునీత శాంతికుమార్ గారు, వీరు రాజకీయాలకు అతీతంగా గతంలో 30 సంవత్సరాల నుంచి పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. రెడ్ క్రాస్ సొసైటీ నుంచి కానీ అటు కరోనా సమయంలో కానీ అనేక అనేక కార్యక్రమాలు చేసుకుంటూ పోయారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అయితే వీరికి సరైన వేదిక బీఆర్ఎస్. ఈ బీఆర్ఎస్లో కౌన్సిలర్గా గెలిచాక అనేక పనులు చేయడానికి ఇది ఒక భరోసాగా ఉంటుందని హామీ ఇస్తున్నారు. ఎటువంటి అధికారం లేకున్నా కూడా ఎన్నో కార్యక్రమాలు చేసిన వీరు ఖచ్చితంగా అధికారంలోకి రావాలని, ఖచ్చితంగా కౌన్సిలర్గా గెలవాలని మనస్ఫూర్తిగా అనిల్ ఏటీజెడ్ కోరుకుంటుంది. వీరి సేవలు మరింతగా ముందుకెళ్లాలని కోరుకుంటున్నాం.